ఇది మీ సోదరుడిగా ఇవాళ మనందరికీ తెలుసు, ప్రపంచంలో కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి. డబ్బులున్న వాళ్ళు ఒక ఆసుపత్రికి వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారు. ఇప్పుడు తమ్ముడు రెడ్డి జాగృతి పేద రెడ్ల కోసం పోరాటం చేస్తున్నాడు అనుకుందాం. మరి పేద రెడ్లకు ఏదన్నా అనారోగ్య సమస్య తీవ్రమైంది వస్తే ఎక్కడికి పోతారు? కార్పొరేట్ ఆసుపత్రికి పోరు కదా, ఏడికి పోతారు? ప్రభుత్వ ఆసుపత్రికి పోతారు కదా. కానీ వాళ్ళ పేద రెడ్లే కాదు, పేదలందరూ కలిసి కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళే పరిస్థితి మాత్రం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వచ్చింది. అంటే సమాజం అందించిన శక్తితో ఎంఆర్పిఎస్ ఎదిగినప్పుడు తిరిగి సమాజానికి సేవ చేయాలి అనే ఒక లక్ష్యమే ఇవాళ ఇది దానికి జరిగింది. ఇప్పుడు నేనంతా ఇది చెప్పాను కదా, ఒక్కసారి ఇది వాస్తవమా కాదా అనే విషయం స్వర్గీయ రాజశేఖర్ గారు చనిపోక ముందు అసెంబ్లీలో ఏం మాట్లాడిండో వినండి.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు Mandakrishna Madiga.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు.
ఆయనకు కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం అంతకంటే ముందు.
ఓకే, అంటే వెంటనే ఏర్పాటు చేసామా లేదా అనేది. అంటే ఆరోగ్యశ్రీ పథకం రాకముందు జరిగిన ఉద్యమం ఇవాళ పేదలందరికీ కులంతో మతంతో సంబంధం లేకుండా పేదలందరికీ న్యాయం చేయడానికి ఎంఆర్పిఎస్కు శక్తినిచ్చింది సమాజం అయినప్పుడు తిరిగి సమాజం కోసం మనం పాటుపడాలి కదా అని చెప్పి అనుకున్న పోరాటం రూపమే ఇవాళ అందరికీ మేలు చేసింది. దీని ఫలితమే 2018లో 17-18లో గౌరవ నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భవ పథకం తీసుకొచ్చిండు. ఆ పథకం రూపకల్పనకు వచ్చేటప్పటికి ఇక్కడ ఆరోగ్యశ్రీ పథకానికి ఏ వైద్య బృందం అయితే పనిచేసిందో అక్కడికి పోయి అదే వైద్య బృందం పనిచేసి దానికి రూపకల్పన చేసి వచ్చేసింది. అంటే దేశవ్యాప్తంగా ఒక పథకానికి మళ్ళీ రూపకల్పన చేయడానికి దారితీసింది. మీ సోదరుడిగా నా వంతు సమాజం పట్ల బాధ్యత ఎట్లుంటుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్. రెండో విషయం, తర్వాత తర్వాత జరిగిన పరిణామాల్లో కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని వాళ్ళ వికలాంగుల పక్షాన కూడా ఒక న్యాయమైన పోరాటం చేద్దామని చెప్పి దేశంలో ఎక్కడ లేని పోరాటాన్ని లక్షలాది మందితో 2007లో, అది 2004 అయితే 2007లో పిల్లలందరూ అన్నారు వికలాంగులు వచ్చి, అన్నా నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పేదల కోసం చేస్తే అందరికీ మేలు జరిగింది కదా అన్న, మా కోసం కూడా చేయవచ్చు కదా అంటే, ప్రపంచంలో లక్షలాది మందితో వికలాంగుల మీటింగ్ పెట్టినది ఎవరన్నా ఉండనంటే ఎంఆర్పిఎస్ పెట్టింది. ఆ రోజు 200 రూపాయల పెన్షన్, భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే తక్కువ ఉన్న పెన్షన్ 500 700 పెన్షన్ ఉన్నది. కానీ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో 6,000 రూపాయల పెన్షన్ రాబోతుంది. అక్కడ పెన్షన్ వస్తుంది, ఇక్కడ ఇవ్వాలి. అంటే దేశంలో ఎక్కలేని పెన్షన్ మన వికలాంగులకు ఎక్కడ వస్తున్నదంటే ఇక్కడనే వస్తుంది. దానికి చొరవ తీసుకున్నది కూడా ఎంఆర్పిఎస్. దానికోసం ఆమరదీక్ష చేయాల్సిన వచ్చినప్పుడు ఆమరదీక్ష చేశా, యుద్ధం చేయాల్సిన సమయంలో యుద్ధం చేశాం, అందరికీ మేలు జరిగింది. ఆ ఆరోగ్యశ్రీ కార్డు అన్ని కులాలకు అన్ని మతాల పేదలకు ఎట్లయితున్నదో వికలాంగుల సమాజానికి కూడా అట్లనే ఇవాళ అన్ని కులాల వికలాంగులకు అన్ని కులాల పేద వికలాంగులకు కూడా ఇవాళ పెన్షన్ ఆ స్థాయికి వచ్చింది. ఇకపోతే కొన్ని సందర్భాల్లో ఎంఆర్పిఎస్ ప్రతిపక్ష పాత్ర ఎట్లా పోషించిందో ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. నా సమాజానికి అర్థం కావాలి. ప్రతిపక్ష పాత్ర కూడా పోషించింది. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నాను నేను. 2004లో వృద్ధుల వితంతుల పెన్షన్ 200 ఉండే. అప్పుడు రాజశేఖర్ గారు హయాంలో మొదటి బడ్జెట్ 34,000 కోట్లు. 2014లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అప్పుడు చివరి బడ్జెట్ 1,61,000 కోట్లు. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. రాజశేఖర్ గారి కాలంలో ప్రారంభ బడ్జెట్ 34,000 కోట్లు, కిరణ్ కుమార్ గవర్నమెంట్లో చివరి సంవత్సరం 1,61,000 కోట్లు. బడ్జెట్ ఆ స్థాయిలో పెరిగింది. కానీ రాజశేఖర్ కాలంలో 200 పెన్షన్, రోశయ్య కాలంలో 200 పెన్షన్, కిరణ్ కుమార్ గారి కాలంలో 200 పెన్షన్. 10 ఏళ్ళు గడిచినా వృద్ధుల పెన్షన్ రూపాయి పెరగలే. 10 ఏళ్ళు గడిచినా వృద్ధుల పెన్షన్ రూపాయి పెరగలే. ఇప్పుడు చెప్పండి, మరో 10 ఏళ్ళలో 2000 దాకా వచ్చింది. ఇంకొక నెల 2 నెలల్లో మళ్ళీ ఆ 2000 4000 కాబోతున్నాయి. ఒక 10 ఏళ్ళు రూపాయి ఎందుకు పెరగలేదు, మరో 10 ఏళ్ళు 10 రేట్లు ఎట్లా పెరిగినాయి? ఏ ప్రతిపక్షం మాట్లాడలే, ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోలే. ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటే ఎందుకు పెన్షన్ పెరగలేవు? ఒక 100 రూపాయలు 200 ఎందుకు 10 ఏళ్ళు ఉన్నది? అప్పుడు రెండు సంఘటనలు నన్ను ప్రభావితం చేసినాయి. రెండు సంఘటనలు ప్రభావితం చేసింది. ఒకటి ఒక బీసీ తల్లి, రెండు ఒక రెడ్డి తల్లిదండ్రులది. ఒక బీసీ తల్లిది, ఇంకొక రెడ్డి తల్లిదండ్రులది. ఆ రెండు సంఘటనలు నేరుగా నా దృష్టికి రాలే. గుండె జబ్బుల ఉద్యమ సమస్య నేరుగా నా దృష్టికి వచ్చింది. వికలాంగుల తమ్ములు నన్ను కలిసి విశాఖపట్నంలో మాట్లాడినారు. కానీ ఈ ముసలి వాళ్ళ మన పెద్ద తల్లిదండ్రుల వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి నా దృష్టికి ఎవరు తీసుకురాలే. కానీ రెండు సంఘటనలు నన్ను ప్రభావితం చేసినాయి. మాది ఉమ్మడి వరంగల్ జిల్లా.
ఓకే, నేను ఢిల్లీలో కిషన్ రెడ్డి అన్న ఒక దీక్ష చేస్తుంటే తెలంగాణ కోసం ఆయనకు మద్దతు ఇచ్చి ట్రైన్లో నేను వచ్చి వరంగల్లో దిగా. అప్పుడు సాక్షిలో ఒక పేపర్లో ఒక ప్రకటన వచ్చింది, ఒక పేపర్లో ఫోటో వచ్చింది. ఒక కన్న తల్లినే ఇంట్లో భారం అనుకొని కన్న కూతురు ఇంట్లో నుండి తీసుకెళ్ళి మహబూబాద్ దగ్గర గుండ్రాతి మడుగు ఇంట్లో నుండి తీసుకెళ్ళి నర్సంపేట బస్టాండ్లో వదిలేసి వచ్చేసింది. తల్లినే, మగపిల్ల లేరు ఆమెకు, భర్త లేడు, ఆడపిల్ల, ఆమెను సాధలేక తీసుకెళ్ళి వేసేసింది. పేపర్లో సాక్షులు వచ్చింది, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి. ఎట్లుంటుంది కన్న తల్లిని అట్లా చేస్తే? ఇది ఇప్పటిది కాదు చరిత్ర. భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూసినప్పుడు బాధ అనిపించింది. ఇది సెప్టెంబర్ 8, 2012. ఇప్పటి గురించి మాట్లాడతలేను నేను. 20 ఏళ్ళ క్రితం గుండె జబ్బుల గురించి మాట్లాడినా, 14 ఏళ్ళ క్రితం, 17 ఏళ్ళ క్రితం వికలాంగుల గురించి మాట్లాడినా. ఇది 2012 అంటే 13 ఏళ్ళ క్రితం. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ మన వరంగల్ జిల్లా చిట్యాల్లో ఇంకో పేపర్ వచ్చింది. అది కూడా న్యూస్ ఏంటంటే సాక్షిలోనే వచ్చింది, 30 సెప్టెంబర్. మళ్ళా ఇది 12 సెప్టెంబర్, ఇది 8 సెప్టెంబర్, మళ్ళీ వరంగల్దే మళ్ళీ 30 సెప్టెంబర్ మళ్ళీ చిట్యాలది వచ్చేసింది. అందులో ఏమున్నదో చూడండి. బువ్వ కరువై బతుకు బరువై పండుటాకల ఆత్మహత్య, పోషించే దిక్కులేక అగత్యం. వీళ్ళెవరు? 80 సంవత్సరాల్లో రాజిరెడ్డి, 70 సంవత్సరాల్లో వెంకట నరసమ్మ. 80 సంవత్సరాల్లో రాజిరెడ్డి, 70 సంవత్సరాల్లో వెంకట నరసమ్మ. వీరు పురుగుల మందు పోసుకొని చచ్చిపోయినారు. ఆ వయసులో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? మొదటి సంఘటన చూసి బాధ అనిపించింది బస్టాండ్. ఈ సంఘటన చూసిన తర్వాత ఓహో ఏదో పాత్ర పోషించాలని చెప్పి అనుకోవాల్సి వచ్చేసింది. ఏ తల్లిదండ్రులను ఏ బిడ్డలు పట్టించుకోకపోయినా కనీసం ఈ 200 పెన్షన్ ఒక 1000 రూపాయలు పెరిగితే ఎవరు సాధకపోయినా ఆ 1000 రూపాయలను ఆసరా చేసుకొని బతుకుతారని చెప్పి 1000 రూపాయల పెన్షన్ వృద్ధుల వితంతులకు జరగాలని పెంచాలని చెప్పి పోరాటం మొదలుపెట్టా. సెప్టెంబర్లో మొదలుపెట్టిన పోరాటం 6 నెలలు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, 7 నెలలు మొత్తం రాష్ట్రం అంతా తిరిగా, ఉమ్మడి రాష్ట్రం. పెన్షన్ పెరగాలి పెరగాలని చేసి గ్రౌండ్ సరిపోదని చెప్పిగా నేను ఉప్పల్ దగ్గర మెట్రో కోసం కొన్ని ఖాళీ స్థలాలు పెట్టిండ్రు. మెట్రో అవతల ఓ 100 ఎకరాల ఖాళీ స్థలం ఉన్నది. ఆడ ఖాళీ స్థలంలో 10 లక్షల మందితో మీటింగ్ పెట్టిన. ఆ మీటింగ్ వేదిక మీదకి అతిరథ మహారాజులు పిలిచా. ఏప్రిల్ 28, 2013 ఎన్నికలకు ముందు అతిరథ మహారాజులు పిలిచా. చంద్రబాబు వచ్చిండు, కేసీఆర్ దగ్గరికి పోయి ఆహ్వానించా. కేసీఆర్ రాకపోతే ఈటల రాజేందర్ పంపిండు. అదే సమయంలో కిషన్ రెడ్డి అని అంటే ఎప్పుడు నా ప్రతి ఉద్యమంలో కిషన్ రెడ్డి అని నా పక్క ఉంటాడు. సిపిఐ, సిపిఎం అన్ని కాంగ్రెస్ అందరూ వచ్చారు. సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి అప్పుడు అందరూ వచ్చేసారు. వేదిక ముందు 10 లక్షల మంది, వేదిక మీద మేము ఉన్నాం. నా పక్క చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర ముగించుకొని వచ్చిండు. ఏప్రిల్ 27 విశాఖలో ముగించింది. 20ని డైరెక్ట్ మీటింగ్కి వచ్చేసాడు. ఆ మీటింగ్ అన్ని లక్షల మందిని చూసి, ఆ మీటింగ్కు అన్ని లక్షల మందిని చూసి చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, కృష్ణ ఇన్ని లక్షల మందిని ఎలా సమీకరించావు అన్నాడు. సార్ నేను రమ్మంటే వచ్చిన వాళ్ళు కాదు సార్, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చినాయి సార్ అని చెప్పాను. నన్ను రమ్మంటే వచ్చిన వాళ్ళు కాదు. కాకపోతే మీరు శక్తిని ఇస్తే కొన్ని పెంచుకోవడానికి అవకాశం లేదు, మీరు రండి అని చెప్పడానికి నేను ప్రయత్నం చేయడానికి 6 నెలలు తిరిగా, 7 నెలలు తిరిగా, మీరు వస్తే పరిష్కారం అవుతుందని చెప్పాను సార్. వాళ్ళు స్వచ్ఛందంగా తరలివచ్చారు సార్ అని అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఎంత పెంచితే బాగుంటుంది కృష్ణ అన్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. నీ మనసున్న సార్ చెప్పు అని నేను అన్నా. ఎందుకంటే ఆయన మీద కొంచెం డౌట్ ఉంది. ఏం డౌటు? చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో 75 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. కానీ అంతకుముందు 50 రూపాయల పెన్షన్ ఎన్టీ రామారావు వరకు వచ్చేసింది. ఎన్టీ రామారావు 50 రూపాయలు ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎంత పెంచితే 75 అయింది? 25. 9 ఏళ్ళ పరిపాలనలో పెంచింది 25. ఇక మన ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజశేఖర్ గారి గురించి కూడా మాట్లాడాలి. ఆయన 200 ఇచ్చాడు కదా, కానీ 2004 మేనిఫెస్టోలో ఒకటి ఉంటుంది, టీడీపీ ప్రభుత్వం 75 రూపాయలు పెన్షన్ ఇస్తుంది, కాంగ్రెస్ అధికారంకి వస్తే దానికి 150 కలిపి 225 ఇస్తామని ఉన్నది. అలా ఇవ్వాల్సింది ఎంత? 225. మరి ఇస్తున్నది ఎంత? 200. ఎగ్గొట్టింది ఎంత? 25. అంటే చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర్ గారికి 25 రూపాయల సంబంధం ఉంది. ఒక ఆయన 9 ఏళ్ళు పరిపాలించి 25 పెంచుతాడు, కాంగ్రెస్ ఏమో 10 ఏళ్ళు పరిపాలించి 25 రూపాయలు ఇవ్వలే. ఇది కథ. అంటే పేదల పట్ల ప్రభుత్వాలు ఏ స్థాయిలో ఉంటాయంటే పేదరికం లేని వాళ్ళు పరిపాలిత గట్లనే ఉంటాయి అనడానికి ఒక సాక్ష్యం తెలిపింది. అప్పుడు నేను నీ మనసులో చెప్తారన్న, చంద్రబాబు నా పక్కనే ఉంటే, కృష్ణ 700 పెంచుదాం కృష్ణ అన్నాడు. దొరికిండ్రా నాయన అనుకొని, నువ్వు 700 అంటున్నావు సార్, నేను 1000 రూపాయలు అంటున్నా, మన మధ్యలో మధ్యలో 300 కదా సార్, ఆ 300 పెంచి 1000 రూపాయలు అన్న చేశారా అన్న నేను. అంటే నాకేదో బడ్జెట్ లెక్క చెప్పబోతుండే. అప్పుడు ప్రతిపక్ష నాయకుడు అయినా బడ్జెట్ ఇట్లుంటుంది కృష్ణ, అట్లుంటుంది కృష్ణ, ఇవ్వ అంటే చాలా ఇబ్బంది అవుతుందంటే అప్పుడు నేను ఒక మాట చెప్పా, సార్ నువ్వు ఏ బడ్జెట్ అన్న గురించి నాకు చెప్పకు సార్, ఈ ముసలోళ్ళందరికీ నువ్వు 1000 రూపాయలు ఇస్తాను నువ్వు ప్రకటన చేశారు, ఓట్లన్నీ నీకే పడతాయని నేను అన్నా.
మరి ఏదో ఒకటి అనాలి కదా. అప్పటికి నేను అంతకుముందు 10 నిమిషాలు డిస్కస్ చేస్తే నా మాట ఏం లేదు, కానీ వీళ్ళందరూ ఓట్లు ఎత్తారంటే మాత్రం నా మాట ఓకే కృష్ణ నేనే మాట్లాడుతూనే ఉన్నాడు. ఎందుకైనా మంచిది నువ్వే మాట్లాడు సార్ అని చెప్పా. వెంటనే ఆయన మాట్లాడిండు. కాసేపు తిరిగి తిరిగి వచ్చిండు కాబట్టి కాంగ్రెస్ మీద కోపంతో బాగా తిట్టిండు. తిట్టి తిట్టి మళ్ళీ నేను వస్తేనే 1000 రూపాయలు పెన్షన్ పెడతా అన్నాడు. ముసలి వాళ్ళందరూ లేచి సపోర్ట్లు కొట్టిండ్రు. ఇక ముసి ముసులు నవ్వుకొని వచ్చి నా పక్కన ఉన్నాడు. మరి మంచి పని చేసావు కృష్ణ, వీళ్ళందరూ లేచిండంటే నాకు ఓట్లు పడతాయి అన్నాడు నవ్వుకుంటు. ఇక అక్కడ మొదలైంది. నేను వెంటనే మా కిషన్ రెడ్డి అన్న నాకు స్నేహితుడు సోదరుడు కాబట్టి అన్న నువ్వు మాట్లాడే అన్న, నేను ఎంత అంటే అంత అంటాడు ఆయన. కాబట్టి ఆయన 1000 రూపాయలు అన్నాడు. కేసీఆర్ ఈటల రాజేందర్ పంపిండు. ఈటల రాజేందర్ తోటి 1000 రూపాయలు మా నాయకుడు 1000 రూపాయలు అన్నట్టు చెప్పి ఈయన చెప్పేశాడు. కాంగ్రెస్ సర్వే సత్యనారాయణ హనుమంతరావు వీళ్ళు 1000 రూపాయలు అన్నారు. ఈలోపు జగన్ గారు జైల్లో ఉన్నారు, విజయమ్మ బయట ఉన్నది. ఆయన గట్టు రామచంద్రరావు ప్రతినిధిగా పంపాడు. ఆయన ఏం చెప్పబోయిండు, వేదిక మీదకి వచ్చే ముందు 700 రూపాయలు 600 ఇవ్వమని చెప్పి వచ్చిందంట. మళ్ళీ విజయమ్మకి నేను ఫోన్ చేసిండు, అమ్మ నువ్వు 600 అనౌన్స్ చేయమని నువ్వు పంపావు, కృష్ణమ్మ చంద్రబాబుతో 1000 రూపాయలు అనిపించిండు, ముసలి వాళ్ళందరూ సప్పట్లు కొట్టిండ్రమ్మా, మరి నేను 600 అంటే నాకు ఎవరన్నా మనకు ఓట్లేస్తారమ్మంటే నువ్వు 1000 రూపాయలు అని రాదని ఆమె అన్నదంటే ఈయన 1000 రూపాయలు. ఈ అందరు 1000 రూపాయలు అంటే అప్పటికి సిపిఐ సిపిఎం లీడర్ నా చెవులకు రెండు చెవులకు వచ్చేమంటారంటే అన్న ఇప్పుడే 5000 అనిపించరాదని వీళ్ళు అంటారు నన్ను. ఓకే, ఇక నేను అన్న నీ దండం పెడతా, 1000 రూపాయలు అనిపించడానికి 7 నెలలు నేను తిరిగి వచ్చా, ఈ 1000 రూపాయలు అయితే ఆటోమేటిక్ అవే పెరుగుతలేవని నేను అన్నా. వాళ్ళు 1000 రూపాయలు అన్నారు. అందరూ 1000 రూపాయలు అన్న ఫలితమే ఎన్నికల తర్వాత కేసీఆర్ ఇక్కడ తెలంగాణ వచ్చిన వెంటనే 1000 రూపాయలు ఇచ్చిండు, అక్కడ చంద్రబాబు ఇచ్చిండు. గవ్వే ఆటోమేటిక్గా 2000 అయిపోయినాయి. ఆ 2000 మళ్ళీ 4000 ఇస్తామని అక్కడ అనౌన్స్ అయింది, ఇస్తుండే ఇక్కడ అనౌన్స్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగలే, మరో 10 ఏళ్ళలో 4000 దాకా వచ్చినాయి. అంటే ఎంఆర్పి తమ అంత పాత్ర ఎవరి కోసం చేశామంటే కష్టాలు బాధలు ఉన్నవాళ్ళు ఎవరైతేంది, కులమేంది మతమేంది, మనం పలానా కులంలో పుట్టాలని మనం ఏమైనా కోరుకుంటామా? ఈ దేశంలో కుల వ్యవస్థలో ఎక్కడ లేని కులం ఇక్కడ ఉన్నది, మనం కోరుకోలేము. కానీ కులం ఏంది మతం ఏంది, మనసు మానవత్వంతో ఉంటే ఎవరి కోసమైనా పాటు పడవచ్చు కదా అని చెప్పే ఆలోచించాల్సి వచ్చింది. మనం పేదల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రెడ్డి జాగృతి ఎప్పుడు పేదలు ఉన్నారు అన్న పేదల సంగతి ఏందంటారు కాబట్టి తెల్ల రేషన్ కార్డు బియ్యం గురించి మీ అందరికీ తెలుసు. తెల్ల రేషన్ కార్డు బియ్యం ఎన్టీ రామారావు కాలంలో 5 కిలోలు ఉండే ఒక్కొక్కరికి. కానీ రాను రాను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక దాన్ని 6 చేయలే, 4 చేసిండు, పెరగలే, తగ్గింది. ప్రతిపక్షం కాంగ్రెస్సే మరి గట్టిగా మాట్లాడలే ఎందుకు తగ్గించడం అని చెప్పి. అట్లా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుతో పోల్చుకుంటే 1 కిలో తగ్గించిండు. తర్వాత కాంగ్రెస్ వచ్చింది 10 ఏండ్లు, వాళ్ళు 4 కిలోలు ఇచ్చిండు, మళ్ళీ 5 చేయలే.
అట్లాంటి సమయంలో ఒక పేద తల్లులు, నేను వృద్ధుల వితంతుల కోసం తిరుగుతున్న రోజుల్లో కొంతమంది పేద తల్లులు నా దగ్గరకు వచ్చి, అన్న గా బియ్యం కొట్ట గురించి పెరిగేటట్టు చూడు అని అన్నారు. అరే ఆకలి బాధలు తెలిసినోని కాబట్టి సరే దాని గురించి పోవటం చేద్దామని చెప్పాను. మీ అందరు తెలుసు, తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకలు అనే పోరాట యాత్ర చేస్తే 4 కిలోలు పోయి 6 కిలోలు అయింది అనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ఎవరన్నా తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఏ పార్టీ అన్నా మాట్లాడిన చరిత్ర మీకు ఏమైనా రికార్డు ఉన్నదంటే ఎవరికి రికార్డు లేదు. కానీ ఎంఆర్పిఎస్ మాత్రం చేసింది. వాళ్ళు అన్ని కులాల, ఒకవేళ రెడ్లలో కూడా పేదలు ఉన్నారని మనం అంటున్నప్పుడు ఆ రెడ్డి పేదలు నిజంగానే తెల్ల రేషన్ కార్డు ఏంటంటే వాళ్ళకు నెలకు ఒక 2 కిలోలు అదనంగా తీసుకొచ్చింది మాత్రం ఎంఆర్పిఎస్ అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎంఆర్పిఎస్కు సమాజం శక్తినిచ్చినప్పుడు తిరిగి ఆ శక్తి ద్వారా సమాజానికి సేవ చేయాలనే లక్ష్యమే ఎంఆర్పిఎస్కు ఉండడం వల్ల ఇలాంటి ఫలితాలు వచ్చినాయనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఈ నేపథ్యంలో మీ సోదరుడిగా చెప్తాను.